హాయ్ అండి, నేను మీ వరలక్ష్మిని. వరలక్ష్మి కిచెన్కి స్వాగతం. ఈరోజు నేను జొన్న పిండితో సూప్ చేశానండి. ఇలా చేసుకుంటే మాత్రం చాలా బాగుంటది. పిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ చాలా ఇష్టంగా తాగుతారండి. ఈ చలికాలానికి వేడి వేడిగా ఈవినింగ్ కానీ మార్నింగే కానీ చాలా బాగుంటది ఇలా తాగితే. చూడండి, ఇలా చేసుకుంటే నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కళాయి వేడెక్కింది, ఒక స్పూన్ ఆయిల్ వేసుకుందాం, ఒక అర స్పూన్ జీలకర్ర, కొంచెం ఉల్లిపాయ ముక్కలు, కొంచెం క్యారెట్ తురుము, ఓ 3 వెల్లుల్లి సన్నగా కట్ చేసాం, కొంచెం అల్లం తురుము, కొంచెం కరివేపాకు, ఇవన్నీ మనము వేపుకుందాం. ఒక స్పూను స్వీట్ కార్న్ కూడా వేస్తున్నాను. కొంచెం లైట్గా వేగితే చాలండి, ఇది ఎక్కువ వేగవసరం లేదు. ఇంకోండి, ఇది వేగిపోయింది. నేను వాటర్ పోస్తున్నాను. నేను గ్లాసున్నర వాటర్ వేస్తున్నానండి. అది బాగా మరగాలి. రుచికి సరిపడిన ఉప్పు కూడా వేసేస్తున్నానండి నేను. ఇది కొంచెం బాగా మరగాలండి. నేను మూత పెడుతున్నాను. 2 స్పూన్లు జొన్నపిండి తీసుకున్నానండి. వాటర్ వేసి ఉండలు లేకుండా కలిపి పెట్టుకోవాలండి. ఇక వాటర్ వేస్తున్నాను నేను. ఉండలు లేకుండా కలుపుకోవాలి. ఇది మనము ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలండి. అసలు ఉండలు ఉండకూడదు. ఉండలు ఉన్నాయంటే ఇప్పుడు మనం వాటర్లో వేసినప్పుడు కూడా అలాగ ఉండలుగానే ఉంటుందండి ఇది. అందుకని నేను ఉండలు లేకుండా కలుపుతున్నాను పిండి. చూడండి, కలిపినా సరే మనం ఇంకా ఉండలు ఉన్నాయి, ఇంకా ఇది బాగా కలపాలి. ఇలా తెరిలింది కదండి. ఇప్పుడు నేను కొంచెం మిరియాల పొడి వేస్తున్నానండి. ఈ మిరియాల పొడి వేసుకుంటే ఇంకా చాలా బాగుంటది చలికాలానికి. ఇలా తెరలి మరుగుతుంది కదండి. ఇప్పుడు మనము నానబెట్టుకున్న జొన్న పిండి కూడా వేసేస్తున్నానండి. చూడండి, వేసేటప్పుడు ఉండలు లేకుండా కలుపుకోవాలండి. ఇది పోస్తా ఉండలు లేకుండా కలుపుకోవాలండి. ఇంకోండి ఇలాగా. ఇంకోండి, ఇది ఒక 5 నిమిషాలు ఉడకాలి. ఇది కలిపేసాం కదా, ఒక 5 నిమిషాలు ఉడికితే కొంచెం చిక్కదనం వస్తుందండి, చాలా బాగుంటది. ఇంకోండి అయిపోయింది. ఇది నేను ఇంకా స్టవ్ ఆపేస్తున్నాను. ఇలా ఉడికితే చాలండి. ఇది చల్లరి కొద్ది కొంచెం చిక్కదనం వస్తుంది. ఇలా చేసుకుంటే చాలా బాగుంటదండి.